ప్రకాశం జిల్లా కనిగిరి అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తాతపూడి ప్రభుదాస్ నామినేషన్లు దాఖలు చేశారు. వారు మాట్లాడుతూ, స్థానికుడైనటువంటి నన్ను ఆదరించండి, నేను నా వంతు కన్న ఊరికి, పుట్టిన స్థలానికి రుణం తీర్చుకుంటానని చెప్పేసి తెలియజేశారు.
కనిగిరి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా బహుజన సమాజ్ పార్టీ తరఫున జై భీములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు బహుజన సమాజ్ పార్టీ మరి కనిగిరి నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగానే పోటీ చేస్తూ ఉన్నా. నేను ఉండూరు మరి ఉన్న నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తిని. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య క్షుణ్ణంగా మరి మండలం మండలం నాకు తెలుసు. ముఖ్యంగా ఈ కనిగిరి నియోజకవర్గంలో తాగునీటి సమస్య ఫ్లోరైడ్తో చాలా మంది కిడ్నీ వ్యాధులతో బాధపడి చాలా మంది తను చాలిస్తూ ఉన్నారు. అదేవిధంగా తాగునీటి విషయంలో కానివ్వండి, కిడ్నీ వ్యాధుల విషయంలో కానివ్వండి, నన్ను గెలిపిస్తే బహుజన సమాజ్ పార్టీ తరఫున ఏనుగు గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపిస్తే ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి SC, ST, BC, Muslim minority ప్రజలందరికీ కూడా మరి నేను వచ్చే సేవ చేసే భాగ్యం నాకు కలిగించమని చెప్పి ఓటర్ మహాశయులు వేడుకుంటా ఉన్నాను. కాబట్టి ఈ యొక్క 2024 సార్వత్రిక ఎన్నికలలో బహుజన సమాజ్ పార్టీ తరఫున మరి మీరందరూ కూడా నా మీద నమ్మకం ఉంచి నాకు ఓటు వేసి నన్ను గెలిపించండి. మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యం నాకు కల్పిస్తే నేను ఉన్న ఊరిని కన్న తల్లిని మర్చిపోకుండా మీ అందరికీ కూడా సేవ చేసుకుంటూ ఈ నియోజకవర్గం అభివృద్ధిలో తోడ్పడతానని చెప్పి మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై భీమ్.